అన్యోన్యమైన భార్యాభర్తలకు చిన్న టిప్స్. భార్య అందం గురించి బయట పరాయి వారి దగ్గర ఎప్పుడు ఏ భర్త కానీ పొగడొద్దు. భార్యలో ఉన్న లోపాల గురించి ఇతరుల వ్యక్తుల దగ్గర, ఇతర కుటుంబాల దగ్గర ఎప్పుడూ నోరు జారొద్దు మగవాడు. అలాగే భర్త బలహీనతలను, లోపాలను ఎట్టి పరిస్థితుల్లో భార్య బయటి వారితో పంచుకోవద్దు. ఇంట్లో భార్య మాట వినాలి, బయట భర్త మాట వినాలి. ఇద్దరూ కలిసి ఒకటే మాట మీద ఉన్నట్టుగా అందరికీ కనిపించాలి. ఇతరులు భార్యాభర్తల మధ్య కలగజేసుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. ఎటువంటి సమస్య వచ్చినాక వారిరువురే పరిష్కరించుకుంటానికి ప్రయత్నం చేయాలి. భార్యాభర్తలు రెండు దేహాలు మాత్రమే, కానీ ప్రాణం మాత్రం ఒక్కటిగా కలిసి ఉండాలి. అప్పుడే అందరికీ ఆదర్శప్రాయమైన భార్యాభర్తలుగా వారు ఉండగలుగుతారు. రైటే అంటారా?